ఓ భవిష్యత్తు నీవెక్కడున్నావు? ఓ భవిష్యత్తు నీవెప్పుడు వస్తావు? ఓ భవిష్యత్తు నీవెక్కడున్నావు? ఓ భవిష్యత్తు నీవెప్పుడు వస్తావు? అన్ని చోట్ల వెతికాను, అలసి సొలసిపోయాను. అన్ని చోట్ల వెలి వెతికాను, అలసి సొలసిపోయాను. ఓ భవిష్యత్తు నీవెక్కడున్నావు? ఓ భవిష్యత్తు నీవెప్పుడు వస్తావు? అన్ని చోట్ల వెతికాను, అలసి సొలసిపోయాను. అన్ని చోట్ల వెతికాను, అలసి సొలసిపోయాను. ఓ భవిష్యత్తు నీవెక్కడున్నావు? ఓ భవిష్యత్తు నీవెప్పుడు వస్తావు? ఓ పిచ్చివాడా, ఓ వెర్రివాడా, నీలోనే ఉన్నాను, నీ వెంటే ఉన్నాను, నీ పిలుపు కోసమే ఎదురు చూస్తున్నాను. ఓ పిచ్చివాడా, ఓ వెర్రివాడా, నీ ఆలోచనలనే నాకు రూపాన్ని ఇస్తాయి, నీవు చేసే పనులేమో జీవం పోసేస్తాయి. నీ ఆలోచనలే నాకు రూపం ఇస్తాయి, నీవు చేయు పనులేమో జీవాన్ని పోస్తాయి. మంచి యోచనలు చేసి ఆకారం ఇయ్యరా, మంచి పనులు చేసేసి జీవం పోసెయ్యరా. మంచి యోచనలతోనే నాకు నాకు ఆకారం ఇయ్యరా, మంచి పనులు చేస్తూనే జీవం పోసెయ్యరా. ఆ విధంగా చేస్తే ప్రత్యక్షం అవుతాను, అద్భుతమైన భవితను నీకు అందిస్తాను. ఆ విధముగా చేస్తే ప్రత్యక్షం అవుతాను, అద్భుతమైన భవితను కానుకగా ఇస్తాను. ఓరి పిచ్చివాడా, ఓరి వెర్రివాడా, నీలోనే ఉన్నాను, నీ వెంటే ఉన్నాను, నీ పిలుపు కోసమే ఎదురు చూస్తున్నాను.